ఈరోజు చేనేత పితామహులు, స్వాతంత్ర సమరయోధులు, తెలంగాణ తొలిమలి ఉద్యమకారులు, మాజీ మంత్రి వర్యులు స్వర్గీయ ఆచార్య కొండ బాపూజీ లక్ష్మణ్ గారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మారం శ్రీనివాస్ అధ్యక్షతన వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తెలంగాణ కోసం లక్ష్మణ్ బాపూజీ తన జీవితం అంకితం చేశారని, పోరాటంలో ఉన్న చట్టసభల్లో ఉన్న అనుక్షణం ప్రజా సంక్షేమం కోసం పరితపించిన మహానేత అని కొనియాడారు.
మన వాటా, మన వాటా, మన వాటా, మన బీసీల వాటా, మన బీసీల వాటా.
జై పద్మశాలి.
ఓట్లు మనవే, సీట్లు మనవే, ఓట్లు మనవే, సీట్లు మనవే, ఓట్లు మనవే, ఓట్లు మనవే.
జై బీసీ, జై బీసీ, మేమెంతో, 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 మేమెంతో. జై బీసీ, దళిత్ బీసీ ఐక్యత, దళిత్ బీసీ ఐక్యత, దళిత్ బీసీ ఐక్యత. జై బీసీ, జై బీసీ. మేమెంతో, మేమెంతో, మేమెంతో. జై బీసీ, దళిత్ బీసీ ఐక్యత, దళిత్ బీసీ ఐక్యత.
జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కొండ, జై మార్కొండ.
ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే బాపూజీ కొండ లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిరో, అదేవిధంగా ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల కోసం పోరాటం చేసి వారికి రాజ్యాధికారం రావాలనుకున్నాడో, ఏదైతే ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు తొలగి ఆ విధంగా ఆ ప్రజా తెలంగాణ రావాలి అన్నటువంటి ఆకాంక్ష కలిగిందో, ఆ దిశగా ఆయన వారసులుగా మనం అందరము రానున్నటువంటి రోజుల్లో ప్రతి ఒక్క సామాన్యుడికి ప్రతి ఒక్క అవకాశం రావాలి, రాజ్యాధికారం కూడా వెనుకబడిన వర్గాల చేతిలోకి రావాలన్నటువంటి బాపూజీ ఆశయ సాధన కోసం మనం అందరం ముందుకు పోవాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున వేడుకుంటాం.
వారు చనిపోయి పన్నెండు సంవత్సరాలు అయినా వారు నిజంగా తెలంగాణ కోసం మొదటి నుంచి కూడా ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరుకున్నటువంటి మొదటి వ్యక్తి.
నేను హైదరాబాద్ పోవాలి.
ఆ వ్యక్తి బ్రహ్మాడి గారి కార్యదర్శిగా బ్రహ్మాడి సన్నాడి గారు సుందరరావు ద్వారా మరి ఎన్నో రకాల పోరాటాలు చేసిన వ్యక్తి. ఒక కులానికే కాకుండా మన ఆంధ్ర రాష్ట్రానికే మరి ఆయన వెన్న తెచ్చినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తిని మనం స్మరించుకుంటూ మరి అన్ని విధాల వారి ఆశయాలు నడపాలని మనకు.
పన్నెండవ వర్ధంతి మిర్యాలగూడ పట్టణంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఆయన అభిమానులు అంతా చేసుకుంటా ఉన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వాస్తవంగా ఒక కార్యశీలి, ఏదైనా పట్టుపట్టే వదలని మనిషి. మొదటి నుంచి కూడా తెలంగాణ కావాలనే వాదనలో ఆయన జీవితంలో చాలా గట్టి పట్టుదలతో ముందుకు పోయినట్టు. తెలంగాణ ఉద్యమం స్టార్టింగ్లో కేసీఆర్ కూడా బాగా అండగా ఉండి తెలంగాణ సాధనలో ఆయనకు ప్రోత్సాహాన్ని ఇచ్చినాడు. జయశంకర్ గారు ఏ విధంగా ప్రోత్సాహాన్ని ఇచ్చిండ్రో మరి కొండా లక్ష్మణ్ గారు కూడా ఆ విధంగానే ప్రోత్సాహాన్ని ఇచ్చి ఆఖరికి మరి ఆయన ఇంటిని కూడా జలసాధనలో ఆయన ఇంటిని కూడా మరి పార్టీ ఆఫీస్కు మరి ఇచ్చిన విషయం ఇక్కడ ఎవరు మరవరాదు. అంటే అఖండ దీక్షతో ముందుకు పోయిన వ్యక్తి, తెలంగాణ సాధనలో భాగస్వామి ఆయన, తెలంగాణ సాధనలో ముఖ్య కారకుడు కూడా ఆయన అనే విషయాన్ని ఇక్కడ మన తెలంగాణ ప్రజలు ఎవరు మర్చిపోరాదని ఈ సందర్భంగా నేను మనం చేస్తాను. ఆయన భువనగిరి ఏరియాలో ఎంపీగా కూడా ఆయన చేసి ఆయన భువనగిరి ఏరియా ప్రాంత ప్రజలకు కూడా చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నవాళ్ళు. మన మోటకొండూరు ఎమ్మెల్యేగా కూడా పనిచేసిన వ్యక్తి ఆయన. మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఆయన ఒక పెద్ద గౌరవ వ్యక్తిగా, మన రాష్ట్రంలోనే ఒక గౌరవమైన వ్యక్తిగా ఆయన మన నల్గొండ జిల్లా నుంచి ఆయన మరి రాష్ట్రానికి నాయకత్వం వహించిన వ్యక్తి అనే విషయాన్ని ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిందిగా నేను కోరుతాను.
మనం ఇక్కడ మన మిర్యాలగూడ పట్టణ ప్రజలకు కూడా, మరి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన పెద్దలకు కూడా నేను ఈ సందర్భంగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. వారి పెద్ద ఎత్తున మంచిగా వారిని ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ వర్ధంతి పుట్టినరోజు కార్యక్రమాలు కూడా ఇంత పెద్ద ఎత్తున విజయవంతంగా చేస్తున్నందుకు కూడా వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తాను.
వర్ధంతి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి మిర్యాలగూడ పట్టణంలో విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క వర్ధంతికి అన్ని సామాజిక ప్రజలు పద్మశాలి కులస్తులతోటి ఘనంగా నిర్వహించడం జరిగినది. అదేవిధంగా ఈ మహానాయుడు గురించి చెప్పాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలకు ఎంతో కృషి చేసిన నాయకుడు. కావున ఈ యొక్క వర్ధంతి కార్యక్రమానికి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.